హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మన గుంటూరులోని ఎన్టీఆర్ స్టేడియం ఆపోజిట్లో కొత్తగా డ్వాక్రా బజార్ అని ఈ సేల్ అయితే పెట్టారండి. చాలా బాగుంది. ఈ ఈ పరిసర ప్రాంతాల్లో, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో గుంటూరులో ఉన్న వాళ్ళెవ్వరూ మిస్ అవ్వకండి. ఈ ఈ షాపింగ్ అయితే చాలా యూనిక్గా కూడా ఉన్నాయి ఐటమ్స్ అనేవి. చిన్న చిన్న జార్లు, పచ్చడి జాడీలు, టీ కప్ సెట్స్ ఇవ్వండి, వుడ్తో చేసినవి ఇవన్నీ, స్పూన్ ఐటమ్స్ అన్నీ మనకి కిచెన్లో కావాల్సినవి అన్నీ. నవారు నులక మంచం అంటారు కదా, ఆ టైప్లో చిన్నవి పెద్దవాళ్ళు కూర్చోవడానికి, ఫ్లవర్ బొకేస్ పెట్టుకోవడానికి ఇంట్లో ఉర్లీస్ అంటారు కదా, ఫ్లవర్స్ వేసి చక్కగా హాల్లో కానీ లాన్లో కానీ అలా పీస్ఫుల్గా ఉన్నప్పుడు ఉండడానికి పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటాయి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వేసైనా రియల్ ఫ్లవర్స్ వాటర్ వేసి ఇదిగో ఉండి ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు కదా, ఈ విధంగా పెట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి ఇంట్లో అందంగా. ఇలాంటి ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడైతే. తప్పకుండా వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మనకి కావలసిన మంచి మంచి ఐటమ్స్ కూడా మనం తీసుకోవచ్చు. బ్యాంగిల్స్ అన్నీ టెన్ రూపీస్ నుంచి ఉన్నాయండి. ఇంకా పిల్లలకి బొమ్మలు అయితే చెప్పనవసరం లేదు, చాలా చాలా అయితే ఉన్నాయి. ఇంకా డ్రెస్సెస్ వన్ ట్వంటీ రూపీస్ నుంచి అన్నీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్ని దొ అన్నీ అక్కడ దొరుకుతాయి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే అక్కడ ఉందండి. ఓవరాల్గా షాపింగ్ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. బేసిక్గా నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టం అండి. దివాన్ కాట్స్, బెడ్ షీట్స్ అంటే బయట మీద కొంచెం చీప్గా వస్తున్నాయి, తక్కువ కాస్ట్లో. బాందిని టైప్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగున్నాయండి. ఇది ఫస్ట్ కౌంటరు, చాలా బాగున్నాయి.
ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అంట, ఫోర్ నైంటీ నైన్కి టూ శారీస్ అంట. కాటన్ శారీస్ చాలా బాగున్నాయి, పెద్దవాళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. కాటన్ శారీస్ అనే కాదండి, అన్ని శారీస్ కూడా మనకి సెలెక్టెడ్గా అంటే యూనిక్గా కొంచెం చూసుకొని తీసుకోవాలంటే మాత్రం వాటి వాటి క్వాలిటీని బట్టి రేట్ అనేది రీజనబుల్గానే ఉన్నాయి. ఇవన్నీ కాటన్ శారీస్. ఇవన్నీ దండలు, అవి నైటీస్ అండి. నైటీస్ కూడా చాలా డిజైన్స్ అవన్నీ చాలా బాగున్నాయి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తాయి. దేవుడివి అవన్నీ స్టిక్కర్స్ అవన్నీ ఇంట్లో పెట్టుకోవడానికి కానీ చాలా బాగున్నాయి. ఓవరాల్గా అంటూ చూపించానండి మీకు. మీరు దగ్గరుండి అన్ని ప్రైజెస్ కానీ అన్నీ చూసుకొని ఇయర్ రింగ్స్ కానీ క్లిప్పులు కానీ బ్యాంగ్ బ్యాంగిల్స్ కానీ నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అది కూడా యూనిక్గా ఉన్నాయి. చూసుకొని మీ డ్రెస్సెస్కి శారీస్కి అన్నిటికీ మ్యాచ్ అయ్యే విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఇంకా చిన్నపిల్లలు వచ్చారంటే మాత్రం ఇక ఏవైనా తీసుకోకుండా మాత్రం వెళ్ళరు, అలా ఉన్నాయి బొమ్మలు కూడా.
ఎప్పటి వరకు ఉంటుందో అనేది మాత్రం నేను అడగలేదండి. Morning nine morning ten to nine వరకు ఈ షాపింగ్ అయితే ఉంటుంది. కానీ ఎప్పుడు ఎప్పటి వరకు ఇది ఉంటుంది, క్లోజ్ చేస్తారనేది మాత్రం తెలియదండి. ఈసారి షాపింగ్ నేను చేయడానికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ ఆ విషయం కూడా తెలుసుకొని మళ్ళీ మీకు షార్ట్ ద్వారా అయినా సరే మీకు పోస్ట్ చేస్తాను. బుట్టలు చాలా బాగున్నాయి.
ఉన్నాను రా కనపడట్లేదు. దొరికిందా? సరే.
దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎన్టీఆర్ స్టేడియం ఆపోజిటే ఉంటుందండి అడ్రస్ అయితే. ఎన్టీఆర్ స్టేడియం ఎదురుగానే చక్కగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న ఐటెం నుంచి పెద్ద ఐటెం వరకు చాలా బాగున్నాయి. ఇదైతే ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్కి చక్కగా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ అంటే చాలా ఇష్టం నాకు, తీసుకుందాం అనుకుంటున్నాను నేను కూడా. చూడండి, ఈ షేప్లో, ఎలిఫెంట్ షేప్లో, హంస షేప్లో ఏది మనకి నచ్చింది అనుకుంటే ఆ టైప్లో తీసుకోవచ్చు. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. కాస్ట్ అనేది కొంచెం బార్గన్ చేస్తే తగ్గిస్తున్నారు, వాళ్ళు చెప్పిన ప్రైస్ అయితే కాదు. బార్గన్ చేస్తే మాత్రం కంపల్సరీ తగ్గిస్తున్నారు. మీ అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు చెప్తున్నాను. శివరాత్రి రోజు వీడియో కూడా మీకు వస్తుంది. ఇదండి, ఇది స్టేడియం ఆపోజిట్టే, మీకు తెలియడం కోసం ఇలా కూడా చే వీడియో తీశాను. Thank you, take care, bye.